Hi friends, welcome to Nagaraju G.N channel. మన అరుదుగా సాగే బుధవారం ఎద్దుల సంతకైతే రావడం జరిగింది. ఈ వారము భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఆలూరు మార్కెట్కి అయితే. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఆలూరు సంతకైతే రావడం జరిగింది. ఈ వారం ఏ విధంగా అయితే ధరలు అయితే ఉన్నాయో కనుక్కుందాము. ఎద్దులు అయితే బాగానే రావడం అయితే జరిగింది ఆలూరుకైతే. చూద్దాం ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ వారము మార్చి 26వ తారీఖు. భారీగా అయితే తరలి రావడం జరిగింది ఎద్దులు అయితే. చూద్దాం ధరలు ఏ విధంగా అయితే ఉన్నాయో ఈ వారం. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజుల్లో అయితే రావడం జరిగింది ఎద్దులు. ఎద్దులు చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము, ఏ ధరలు అయితే చెప్తారు. అన్న ఏం చెప్తున్నారు అన్న?
140 చెప్పిన.
140. ఎవరి నుంచి వచ్చినారు?
నేమక గురుస్వామి.
నేమకాలు. మీ పేరు? గురుస్వామి. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
పనికి ఎట్లా వస్తాను?
పనికి ఎట్లా కట్టుకోవచ్చు, కొంత ఇప్పుడు ఎట్లుంటే అలాగే అలాగే మాట్లాడుకోవచ్చు.
రెండు సైడ్లా? ఇప్పుడు ఎట్లుంటే ఎట్లా? ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? మాట్లాడుకోవచ్చు. పేరు గురుస్వామి, నేమకాలు.
గురుస్వామి. నేమకాలు
నెంబర్ చెప్పనా?
97 7 04 15 16 49.
90 97 04 15 16 49. మన నేమకలు గురుస్వామి అన్న గారు
ఇంటికాడికి వచ్చి అన్ని విధాలుగా కట్టి చూసుకోవచ్చు.
ఊరు దగ్గరకు వచ్చి కట్ పెడతారన్న వ్యాపారస్తులా అన్న?
ఈ ఊరు వాళ్ళు వ్యాపారస్తులేనా, వాళ్ళు ఇక్కడే సంతలో తీసుకుంటే ఏం లేదు, ఇంటికాడికి వస్తేనే కట్టి చూపిస్తాం.
అవు రైట్ అన్న, చూసినారు.
వాళ్ళకి ఒకవేళ ఇంటికి పట్టుపోయినా కానీ ఎద్దు సరిపోలేదంటే కానీ ఎద్దు మార్చిస్తాం.
రైట్ అన్న.
ఒకవేళ పొడిచేది తొండేది ఉన్నా కానీ ఎద్దు సరిపోలేదన్నా ఎద్దును ఏ రీతిగానే ఇస్తాం.
అన్న ప్రేమన్నలో రైట్, ఓకే అన్న.
మా ప్రేమ అంటాం ఉన్నాను.
మన అన్న బెనగల్ విశ్వ అన్న గారు ఇవి చూసినారు కదా ఏ సైజులో అయితే ఉన్నాయో. మీకు ఏమన్నా నచ్చినట్టయితే పోయిన వారమే నెంబర్ ఇచ్చినాడు అన్నగారు అయితే, అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రేటు వచ్చి 2,50,000 అయితే చెప్పడం జరిగింది కార్డుది. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఏ విధంగా అయితే రావడం జరిగింది ఎద్దులు. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద సైజులో అయితే ఉంది. అన్న ఎవరి నుంచి వచ్చినారు?
మలుగు
మలగబల్లి. ఏ పక్క పోతుంది?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు పోతుందా?
బాగా గ్యారంటీ కట్టి చూపిస్తుంది.
ఏం చెప్తున్నారు రేటు?
82.
82. ఏ పక్క వస్తుందా?
రెండు పక్కలు వస్తుంది.
రెండు పక్కలు వస్తుంది. ఏమైనా రేటు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు అన్న.
మీ పేరు?
82 చెప్పినాము. దివాకర్.
దివాకర్. నెంబర్ చెప్పండి.
81 25 62 79 39.
81 25 62 79 39.
మలగవేలు దివాకర్.
రెండు పక్కలు అయితే వస్తుందంట.
రెండు పక్కలు వస్తుంది.
82,000 అయితే చెప్పడం జరిగింది మళ్ళీ దివాకర్ అన్న గారిది.
మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకైతే కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు అన్నగారు అయితే. చూసినారు కదా ఏ విధంగా అవుతుందో. ఇదేం చెప్పావనా?
58 అన్న.
58. ఏ పక్క పోతుంది?
రెండు పక్కలు వస్తుంది, అక్కడని గట్టి చూసుకోవచ్చు.
రెండు పక్కలు ఎదుగానే 58,000 అయితే చెప్పడం జరిగిందంట. ఇదిగానే మన అన్నగారిది. మీకు ఏమైనా నచ్చినట్టయితే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. సింగల్ సింగల్ చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. నెంబర్ చెప్పినాడా? నెంబర్ అన్నా
చూపిస్తాను దీన్ని, ఊరు వరకు కానీ పోయి ఎత్తికి చూపిస్తాను,
వాళ్ళ ఊరికి వెళ్ళి కానీ కట్టి చూపెడతా ఉంటావా?
కట్టి చూపిస్తాను దీన్ని అయితే.
సరేనా. ఇక్కడ దూడ్ల పైకి అయితే ఉన్నవి చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో. కడమలుపులు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూద్దాం ఏ ధరలు అయితే చెప్తారు. రైతులు అయితే చూస్తున్నారు. ఏం చెప్పాను?
ఇచ్చా ఏం చెప్పేసి ఇచ్చా
ఒకటి ఎవరి నుంచి వచ్చి?
120. ఇదే
ఇదే ఊరేనా? పేరేనా?
పురుషోత్తం.
పురుషోత్తం. నెంబర్ చెప్పను.
85 00 39 61 06.
85 00 39 61 06. పనికి ఎట్లా వస్తాను?
పనికి ఏమన్నా రెండు పక్కలు కట్టుకోండి.
రెండు పక్కల. రేట్ ఏమంటే 1,20,000.
120 చెప్పినాను.
అన్నగారు నెంబర్ కానీ చెప్తున్నారుగా. ఆలూరే దిగు పురుషోత్తమనా? పురుషోత్తమ అన్నగారు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. కడమలపలతో ఉన్నాయి చూడండి. ఎద్దులకైతే ధరలు అయితే ఉన్నవి. చూద్దాం. ఏం చెప్పామమ్మా? ఏం చెప్పా?
1,15,000 చెప్పాను.
1,15,000 అయితే చెప్పడం జరిగింది. ఈ కాడి వీడైతే ధరలు అయితే అడుగుతున్నారు. బినిగేరు రవి అన్నగారు.
ఏం చెప్పారు నువ్వు? వేయండి వేయండి వేయండి, కాళ్ళు ఎగురండి. ఏంటి కాళ్ళు తలకాయ పెడితే బిర్యానీ ఎగురుతుంది ఎద్దు.
మీరు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్లో అయితే బెబ్బెర ఎద్దులు అయితే రావడం జరిగింది మన ఆలూరు మార్కెట్కి. మళ్ళీ ఎవరి నుంచి వచ్చానో కనుక్కుందాము. ఇక్కడ రైతులు అయితే చూస్తున్నారు. చూడండి ఏ విధంగా అయితే ఉన్నాయో, మంచి కలర్లో ఉన్నాయి.
అయిపోయింది.
ఏం చెప్పేది?
1.50 చెప్పానన్నా.
1.55? ఏ ఊరు నుంచి వచ్చినారు?
పలుకూరు బండనా?
పళ్ళు కురువేలే, పలుకూరు బండ.
పలుకూరు బండ.
పనికి ఎట్లా వస్తాను?
రెండు పక్కలు కట్టి చూపిస్తామన్నా.
రెండు పక్కల కడిచి పెడతారు. ధరలు మనం మాట్లాడుకోవచ్చా? మీ పేరు?
మాట్లాడుకోవచ్చు ఇబ్రహీం అన్న.
ఇబ్రాహిం. నెంబర్ చెప్పను?
766 000 5848.
766 000 5848. మీరు వ్యాపారస్తులు గాను?
అవునా? వ్యాపారస్తులేనా?
ఎనకాడలు వచ్చినా మీ?
4 కాడీలు వచ్చినాయన.
4 కాడీలు వచ్చిన. ఇబ్రాహీం అన్న, పలకల బండ ఇబ్రాహీం అన్నగారివి 1,50,000 అయితే చెప్పడం జరిగింది ఈ కాడి. చూడండి మరి మన ఆలూరు మార్కెట్కి అయితే కొత్తగా ఎద్దులు పెబ్బేరు ఎద్దులు అయితే రావడం జరిగింది. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో ఇవి. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో చూద్దాము. ఇవేం ధరలు అయితే చెప్తారు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏ తప్పులు అయితే లేవు, కాలు గీలు అన్నీ నీట్గా ఉన్నాయి. ఏం చెప్పినాను?
1.60 చెప్పిన.
1.65. పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు పక్కల సార్.
రెండు పక్కల. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు నుంచి వచ్చినా?
తుమ్మలపేడు.
మీ పేరు?
Nagaraju.
నెంబర్ చెప్పు.
89 78 19 10 32.
89 78 19 10 32. తుమ్మలబిండి మన నాగరాజు అన్నగారివి 1,65,000 అయితే చెప్పడం జరిగింది కాడి. చూసినారు కదా, మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే అన్నగారికి కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇక్కడైతే మంచి సైజుల్లోన ఉన్నవి. ఇక్కడ ఏమైనా ధరలు అయితే అవుతున్నట్టున్నాయి చూద్దాము. ఎద్దులు అయితే చూసుకోండి ఏ విధంగా అయితే ఉన్నాయో.
న్యాయంగా అడిగితే చెప్తాను నేను కూడా. న్యాయంగా అడిగితే న్యాయంగా చెప్తాను, అట్లా అడిగితే కాదు.
ధరలు అయితే అడుగుతున్నారు చూడండి,
గ్యారంటీ కాదు. నువ్వు ఎవరినన్నా తోలుకొచ్చి ఒక 20,000 నీ తోటి పట్టుకొని పొద్దున్న దినం తెచ్చి అంటాను. నా ఎద్దుతో గ్యారంటీ లేకుండా చెప్తానా?
చూద్దాము ఏ ధరలు అయితే చెప్తారో అయిన తర్వాత.
నా ఎద్ద గ్యారంటీ లేకుండా చెప్తే కదా, చెప్తే నువ్వు అడగల్లా.
అడిగితే రెండే తక్కువ అంటే
ఓ మాట చెప్తాం, పడకపోతావా? రెండు తక్కువ పడకపోతావు 90కి పొద్దు ముగ్గులు.
నీకు నచ్చితే లేకుంటే పగ్గం వచ్చి నన్ను చెప్తాను.
పగ్గ ముప్పుతాను, వ్యాపారం ముగిస్తే పగ్గ ముప్పుతాము.
సింగల్ అడుగుతున్నట్టున్నారు దీంట్లోన,
ఉప్పి ఊకే వెనక ముందు గిట్లాడరాదు.
చక్కగా తోలుతావన్నా
చెప్తే కదా 88 పట్టుకోండి.
సింగల్ అడుగుతున్నట్టున్నారు. సింగల్ లెఫ్ట్ సైడ్లో ఉండేది
ఉప్పే సమస్య కాదు, ఉప్పినాక అట్లా కాదు, కట్టేయాల. ఎత్తుని ఉప్పుతాము,
ఇది. మనకి ధరలు అయితే 85,000కి అయితే అడుగుతున్నారు లెఫ్ట్ సైడ్లోది. ఇదిగో తీసినారు సైడ్కి.
కట్టేది అట్లా కాదు. వ్యాపారం తెంపుకున్నాక అట్లా కాదు. చెప్తే కదా 86 పట్టుకుంటావా?
76కి.
నువ్వు 5 అంటే మంచి ఒకటి ఐదే ఉంది ఆయన.
ఆ మంచి నోటు అంటే ఏమంటుంది?
76కి వీళ్ళు అడుగుతున్నారట
సరే అన్న, మంచిదా సరే.
రైతులు. ఆయన 88కి పెట్టుకోలేనండి అని అంటున్నాడు.
అమ్ముకున్న నాన్న తిన్న అమ్ముకున్నాక నాన్న తన్ను అమ్ముకున్నాను కదా, కాదు తన్ను అమ్ముకున్నాను నాన్న.
గ్యారెంటీ చెప్పింది దానికే
మామూలు నేను చెప్పే కదా, నా ఇష్టం ఉంటే ఎక్కువ పోయి తక్కువ
నువ్వు గ్యారెంటీ చెప్పింది దానికే.
88 వాళ్ళు, వీళ్ళు 76 అని వీళ్ళు.
చెప్తే కదా వారికి అయితే పట్టు ఏంటంటే లేదు.
అదే 86.
నాన్నగాని 96 చెప్తే
ఏదో లైన్ మీద చెప్పు.
7.5కి 8,000కి అయితే
బేరం అట్టగా నువ్వు నీ నోటు అంటేనే నీ నోటు అంటే అయ్యేది. ఇంకా నీకేమన్నా నువ్వు గ్యారెంటీ చెప్పింది దానికి ఇంకా.
రేట్ అయినాయి ఇవి. కాడేం చెప్పినావునా?
1.60 చెప్పినాను.
1,65,000. ఎవరి నుంచి వచ్చినారు
మరి మన ఏం
అనా? ఎవరి నుంచి వచ్చినారు?
మన తుమ్మలు కూడా రాముడు
తుమ్మలబీడు. పేరు? 1,65,000. తుమ్మలబీడు రామన్నెద్దులువి. సింగాలు 76కు అడుగుతున్నారు లెఫ్ట్ సైడ్లోది.
చెప్తే కదా
కాడ అయితే కట్టేసిన రేట్ అయిన ధరలు అయినాయి.
పట్టుకుంటాను, నాకు వచ్చింటే కదా పెట్టుకునేది, కాదు నాకు వచ్చింటే పెట్టుకుని ఉండేది.
1,10,000కి అయితే ధరలు అయినటివి. ధరలు అయితే అయిపోయినవి. 90,500కి అయినాయంట. వ్యాపారస్తులు అయితే తీసుకున్నారు.
లేదా వెళ్తాను.
ఏనా ఏం చెప్పినాను?
1.55.
1.55. పనికి ఎట్లా వస్తా?
పనికి
బాగా సార్. ఒక పక్క రెండు పక్కలు?
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు. ఎవరి నుంచి వచ్చినారు?
మలగవల్లి.
మలగవల్లి. మీ పేరు?
నా పేరు పరశురాములు.
పరశురామ్. రేట్ ఏమంటే?
1.55.
1,55,000. మలగవల్లి మన పరశురామ్ అన్న గారు 1,55,000 అయితే చెప్పడం జరిగింది. ఒక పక్క రెండు పక్కలనా?
రెండు పక్కల వస్తాను.
రెండు పక్కల. చూసినారు, మంచి సైజులు అయితే ఉన్నాయి. నెంబర్ అయితే తీసుకుందాము, నెంబర్కి అయితే కాల్ చేస్తున్నాను. నెంబర్ చెప్పు.
80 74 87 61 57 57
80 74 87 61 అన్నా 57. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడు.
రైట్. చూసినారు కదా, మన మలగవల్లి పరశురామన్న గారు నెంబర్ అయితే ఇచ్చినాడు. నెంబర్కి అయితే కాల్ చేసుకోండి. మంచి సైజుల్లో అయితే ఉన్నవి. రెండు పక్కల అయితే గ్యారెంటీ అయితే ఇస్తాను అంటున్నాడు. మీకు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. ఇవి కానీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూడండి, ఏ విధంగా అయితే ఉన్నాయో. ఏం చెప్పావు నువ్వు? ఇవేం చెప్పినావు?
1.30 చెప్పినాను.
ఒకటి. ఎవరి నుంచి వచ్చినారు?
మలిగేలి.
మలగల్లి. మీ పేరు?
నా పేరు సంజీవ్ కర్ణ.
అన్న సంజీవ్ కర్ణ అన్న.
సంజీవ్ కర్ణ.
ఇప్పుడు పనికి ఎట్లా వస్తాను?
దానికి నువ్వు ఎక్కడ కట్టుకో, రెండు పక్కల, రెండు పక్కల ఒకటి మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
రెండు పక్కల. 1.40 అంటే రేటు. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్ లేదు కదా, కడిచి పెడతారు అక్కడ.
బంగారులో
రేట్లు మాట్లాడుకోవచ్చా?
రేట్లు మాట్లాడుకోవచ్చు.
నెంబర్ చెప్పు. నెంబర్ చెప్పు.
ఎవరన్నా 99 89 11 60 77.
99 89 11 60 77.
ఇది కూడా.
తీసేయండి అప్పుడే. మన సంజీవ్ కరుణ అన్న గారు ఎద్దులు ఇవి మలగల్ నుంచి అయితే రావడం జరిగింది. 1,40,000 అయితే చెప్తున్నారు. రెండు పక్కల గ్యారెంటీ అయితే ఇస్తున్నారు. మీకు ఏమన్నా ఎద్దులు నచ్చినట్టయితే అన్నగారు కాల్ చేసి ధరలు అయితే మాట్లాడుకోండి. వాళ్ళు అయితే ఖర్చు పెడతారు. బెనకలు మన వీరేశన్న గారు ఇవి 1,20,000.
చూసినారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ ఎలా ఏ ధరలు అయితే చెప్తున్నారనేది ఆలూరు మార్కెట్లో. ఇవన్నీ ఆల్రెడీ అమ్ముడు పోయిన ఎద్దులు. ఈ విధంగా అయితే ఉంది మార్కెట్ ఆలూరులో. మన ధరలుగానే చెప్తున్నారు కదా. మన ఛానల్ కొత్తగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ శుక్రవారం వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్. మళ్ళీ లైక్ చేయండి, వేరొకరికి షేర్ అవుతుంది.